Karevepaku mokka తెచ్చుకుంటాం కదా, తెచ్చుకున్న తర్వాత మనం ఒకేసారి దాన్ని పెద్ద కంటైనర్లో పెట్టకుండా ఫస్ట్ మనము చిన్న కంటైనర్లో పెట్టుకోవాలండి. ఒకవేళ మీరు కొమ్మలతో పెట్టుకున్నా కూడా, అలాగే నర్సరీ నుంచి తెచ్చుకున్న మొక్క అయినా సరే ఫస్ట్ మనము 12 ఇంచెస్ పాట్లో పెట్టుకోవాలి. ఆ కుండీకి ఎన్ని వీలైతే అన్ని హోల్స్ అంటే డ్రైనేజ్ హోల్స్ ఉండేలాగా మనం చూసుకోవాలండి. అలాగే మనము సాయిల్ మిక్స్ విషయానికి వస్తే 30% garden సాయిల్ తీసుకోవాలండి. అలాగే 30% శాండ్, అలాగే 30% ఎన్ని కంపోస్ట్, మీ దగ్గర ఏ కంపోస్ట్ ఉంటే కిచెన్ వేస్ట్ చేసుకున్న కంపోస్ట్ అయినా, వర్మీ కంపోస్ట్ అయినా, కౌడంగ్ అయినా ఏదైనా పర్వాలేదండి, 30% తీసుకోవాలి. అలాగే వేపపిండి మాత్రం కలపడం మర్చిపోకండి. ఎందుకంటే రూట్ రాట్ రాకుండా ఏ మొక్కలకైనా సరే ఖచ్చితంగా మనము వేపపిండి కలపాలి. అలాగే బోన్ మీల్ కూడా కలపాలండి. ఈ 5 ఉండేలా మనం చూసుకోవాలి. ఈ సాయిల్ మిక్స్ అనేది వెల్ డ్రైన్గా ఉండాలండి. అలా ఉంటే